ఎందుకంటే ఆయనతో కలయిక రెండు మూడు సార్లు అయినా ఆ ప్రేమ, ఎంతో మంది సీనియర్లు ఉన్నా కూడా నన్ను గుమ్మనూరు జయరామని ఆదరించి, ఈ గుమ్మనూరు జయరాము బాగుండాలా, ఆయన నియోజకవర్గం బాగుండాలని చెప్పి నాతో ఆయన పాలు పంచుకోవడం నేను చూశాను. కాబట్టి మీ అందరూ కూడా మనం చేసుకుంటున్నా, మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి మంచి రోజులు వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు. విషయానికి 40 రోజులు నేను వాళ్ళతో పరిచయం అయి వచ్చినా కూడా ఆ మీడియా సోదరులు నా వెన్న వెంట ఉండి నా రాజకీయానికి సహకరించి మన పార్టీని ముందుకు తీసుకుపోయి ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వస్తానే, సూపర్ 6 స్కీమ్స్ ఉంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ప్రజలకు బాగుంటుంది అని వివరణంగా చెప్పి మీ పేపర్లో నుండి ప్రచురించి దాన్ని ప్రజలకు చూపించారే. ప్రతి ఒక్కరికి, లాయర్లకి, టీచర్లకి, మహిళా అక్క సోదరులకి, అక్క చెల్లెమ్మలకి, అన్న తమ్ముడికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
2 నిమిషాలు అట్లే ఉండండి. మా విలేకరుల తరఫున మేము కూడా అందరు చిన్న